పండుగ వేసుకోలేదని రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు అప్పుడు మీరు చెప్పినా మేము వినము అయితే ఎవరైతే రాజీనామా చేసి పండుగ వేసుకుని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ కచ్చితంగా జూన్ ఐదో తారీఖు నుంచి కొనసాగుతాడు జూన్ ఐదో తారీఖు నుంచి కొనసాగుతాడు ఇది క్లారిటీ ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకి పని చేయరు అని అర్థం కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం ఇది నేను క్లారిటీగా మా రిపోర్ట్స్ మీ రిపోర్ట్స్ తెలుస్తాయి కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను అది ఒకటి మెయింటైన్ చేయాలి ఈ రోజే ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కడ లేదా వాలంటీర్ వాళ్ళతో పని కూడా లేదు ఇంకొకటి వస్తాడు అదే ప్లేస్ లో మనం కూడా వస్తాడు పెట్టుకోండి ఈ పది రోజులు పని చేయమనండి ఈ పది రోజులు ఎవరైతే పని చేస్తారో అతనే మన వాలంటీర్ అతనికే పెడతాం ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నారు మీరు ప్రతి గడపకు కూడా వెళ్లి ప్రచారాన్ని ఉధృతం చేయాలని కోరుతున్నాం అయిపోయింది మన తిరుగులు అన్ని అయిపోయినాయి ఇక్కడ నుంచి మీరు ఎక్కడ ప్రచారంలో కూడా తగ్గకూడదని తెలియజేస్తున్నారు పోలింగ్ రాడు కూడా మళ్లీ మనం సమావేశం విస్తృతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల మనకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఏడు నుంచి ఆరు గంటల